నీతా దమ్ముంటే మేము పార్టీ రేపు చంద్రబాబు నాయుడు నరేంద్ర మోడీ గెలిని గెలిపోని మా పార్టీ మారము, పార్టీ మారము. parthasarathi అన్న కానీ మీనాక్షి నాయుడు కానీ నాన్న కానీ మల్లప్ప కానీ మా పార్టీ మారము. సాయి ప్రసాద్ రెడ్డి రేపు ఎల్లుండో నువ్వు ప్రచారానికి వస్తావు. నీ దమ్ముంటే గవర్నమెంట్ రాకపోయినా పార్టీ మారినారు. ఈ దొడ్డనకేరు గ్రామ ప్రజలకి సమాధానం చెప్పు. సమాధానం చెప్పే శక్తి నీకుందా? నీ పార్టీని మార్చి నువ్వు డబ్బులు మనిషి అయ్యా. నువ్వు ఎంతో మంది పేద ప్రజలు సర్వనాశనం చేసి సాయి ప్రసాద్ రెడ్డితో కూర్చునే శక్తి మీకుందా? ఉందా మీకు? ఓట్లు వేసేటప్పుడు మొక్కుతాడు, ఓట్లు వేయించుకుంటాడు. మీరు పోయి ఆ వ్యక్తితో మాట్లాడేదనుకుని వణుకుతారు. కాదు కాదు వణుకుతా మీకు. మీరు అటువంటి వ్యక్తి కావాలా? parthasarathi అన్నదానికి ఓటేసి గెలిపిస్తే ఖచ్చితంగా మంత్రి పదవి వస్తుంది, క్యాబినెట్ హోదా వస్తుంది. మన గ్రామానికి ఏం కావాలా నాకు తెచ్చే బాధ్యత నాది. గ్రామానికి ఏం కావాలా వాళ్ళతో కొట్లాడి, ఇద్దరితో కొట్లాడి నన్ను ఈ నా సంపాదించుకునేవాడు కాదు సాయి ప్రసాద్ రెడ్డి లెక్క. మీనాక్షి నాయుడు 3 సార్లు ఎమ్మెల్యే, నువ్వు 3 సార్లు ఎమ్మెల్యే. మీనాక్షి నాయుడు ఆస్తి ఎందుకు పెరగలేదయా? నీ ఆస్తి ఎందుకు పెరిగా? ఇవాళ 2000 కోట్లు నీ ఆదాయము, నువ్వు కబ్జా చేసిన ఆస్తి 2500 కోట్లు. మీనాక్షి నాయుడు ఆస్తి ఎందుకు తరిగిపా? మీనాక్షి నాయుడు నీలా కబ్జా చేసింటే ఈరోజు ఈ పరిస్థితిలో ఉండడు. దయచేసి మీరు ఆలోచించుకునండి. parthasarathi అన్నగారికి కమలపు bjp గుర్తుకి, మరి bjp అని సాగులు కానీ మైనార్టీలు కానీ అనుకున్నద్దండి. తెలుగుదేశం చేసినట్లే మన ఓటు తెలుగుదేశం చేసినట్లే. parthasarathi అన్నగారు గెలిస్తే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతాడు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే మీనాక్షి నాయుడు అన్నగారు చంద్రబాబు తనాలు పొడుసు తెస్తాడు. parthasarathi అన్నగారు అమిత్ షా నరేంద్ర మోడీ తనాలు పొడుసు తెస్తాడు. మన గ్రామానికి ఏం కావాలో చేసే బాధ్యత నాది. నన్ను వదలను వాళ్ళని, నన్ను వదలను. మీరు ఒకసారి తెలుసా పంచాయతీ ఎలక్షన్లో ఏం చెప్పి ప్రచారం పెట్టి రౌడీ గుండా శివప్ కేసు కట్కేవాని చేతికి ఇస్తే ఆవునిస్తే వాడు సాకుతాడా గొంతు కోస్తాడండి. ప్రచారం చేసిరా లేదా సర్పంచ్ ఎలక్షన్లా? కానీ మీరు ఎవరు ఇన్లే, మీరు ఎవరు ఇనలేదు. తర్వాత ఏమంటారు రివర్స్. కానీ శివప్పం పని చేసే శక్తి ఉంది, చేస్తాడు. గవర్నమెంట్ లేదు, గవర్నమెంట్ లేదు. అందుకోసం మా గవర్నమెంట్ ఉండదు. మా అభ్యర్థిని గెలిపిస్తే, మీకు పనులు అవుతారండి. అది ఇనలేదు మీరు. భారీ మెజార్టీగా 263 ఓట్లతో మీరు గెలిపిస్తారు.
నా డబ్బులు కూడా పెంచినా ఎవరికే కానీ రూపాయి నా చేయంటే ఇచ్చినా. ఎవరో మీరే చందాలు వేసుకాసి మీరే ఎవరిస్తారో నా రూపాయి ఎవరికన్నా కానీ ఉండవు. ఎవరికన్నా ఒక 1000 రూపాయలు ఇచ్చినా నన్ను ఎవరికి ఇలా మరి అది నా సత్తా, నా కెపాసిటీ అంటే అది. దయచేసి మీరు parthasarathi అన్నగారికి ఓటు గెలిపిస్తే మనం ఆయన మంత్రి కానీ ఆయన తాన మనం కాలు మీద కాలు వేసుకొని పక్కలో కూర్చుంటాం. సాయి ప్రసాద్ రెడ్డికి ఓటేసి గెలిపిస్తే మీరు ఘాట్పోట్లు కూర్చున్నారా? మీరు ఘాట్పోట్లు కూర్చున్నారా? దయచేసి మీరు అర్థం చేసుకునండి, వాళ్ళ బుద్ధి మారదు. రెడ్డి వాళ్ళు కూడా అందరూ నన్ను బంగారు అట్లా రెడ్డిసులు కూడా ఉండారు. ఆ రెడ్లు వేరే, ఆ రెడ్లు వేరే. దయచేసి ముగ్గురు అన్నదమ్ములు చేసినారు, ముగ్గురు కూడా చిత్తు చిత్తుగా ఓడించాలా. ఓడించినప్పుడే మనము మన బీసీల ఐక్యతనే తెలుస్తుంది, మైనార్టీ బీసీలు ఓసీల ఐక్యతనే తెలుస్తుంది. మనమేమో తింటిమి పోతిమి, తింటిమి పోతే క్యాండిడేట్ వచ్చే వెళ్ళిపోతాడు ఆయన. మనము ప్రతి ఒక్కరు నిద్రపోరాదు, మనం ప్రతి ఒక్క కార్యకర్త నిద్రపోరాదు. నీకు డ్రైనేజ్ కావాలా, నీకు సీసీ రోడ్డు కావాలా, parthasarathi అన్నకు ఓటేయండి. ఇంకా ఒకటి అండర్ గ్రౌండ్ ట్యాంక్ కావాలా, parthasarathi అన్నకు ఓటేయండి. పొలాలకు పోయే రస్తా, రైతులకు రోడ్డు లేదు, రస్తా లేదు, గాడిదలు ఉల్లిపాయలు తోలుతారు. మీకు చేనుకు రోడ్డు వేయాలా, అన్నకి parthasarathi అన్నకు ఓటేయండి. మీరు ఏది కావాలి. ఇప్పుడు 5 ఏళ్ళ గవర్నమెంట్ వచ్చి ఏమన్నా బారుడు సీసీ రోడ్డు వేసిరా? బారుడు ఒక్కో మరి ఒక 5 మీటర్లు డ్రైనేజ్ వేసిరా? ఇప్పుడు 40 లక్షలు అయ్యా దొడ్డనికేరు గ్రామ పంచాయతీ ఫండ్స్. ఆ 40 లక్షలు నాకు ఇస్తే ఈ గ్రామం ఒకటి గుర్తుంది అందుకే నన్ను ఊరేగింపు చేసిన సర్పంచ్గా గెలిచినప్పుడు నన్ను ఏం మాట ఇస్తే చర్చి దగ్గర ఎమ్మెల్యే ఫండ్స్ రూపాయి వద్దు, ముఖ్యమంత్రి ఫండ్స్ రూపాయి వద్దు, నాకు కేంద్రం నెలలు వచ్చే ఫండ్స్ చాలు, నా ఊరిని నన్ను ఎట్లా అభివృద్ధి చేస్తానో నేను చేస్తాను, ఇంటింటి కొళ చేస్తాను, ఇంటింటి కొళ చేస్తాను, మీకు ఏం వల్ల చేస్తాను అని చెప్పినా. మరి 3 నెలల్లోనే ఇంటింటి కొళ చేసినా, 3 నెలల్లోనే గెలిచిన 8 రోజుల్లోనే సీసీ రోడ్డు వేసిన బాయిగేర్లనా. మరి ఏం చేసా సాయి ప్రసాద్ రెడ్డి? ఈ ఇక్కడోడు అక్కడే, అక్కడోడు ఇక్కడే, బంధురు నడమ నెట్ట నడమ ఊర్లో జమ్ము మలిసిపోయేదే. ఈదికి మనిషి రానికి లేదు, ఆదికి మనిషి ఈదికి రానికి లేదు. మరి చేసే మనస్తత్వం ఉండాలయ్యా. కుండ నిండి పువ్వు ఉండాలంటే ఏం చేస్తావు? 10 మందికి పెడితే కదా డబ్బులు దండిగా ఉండదు, దాని కోట్లు సంపాదించావా? నీకు సరైన మొగుడు దొరికాడమ్మా ఇప్పుడు మా అన్న.
నీకు సరైన మొగుడు సాయి ప్రసాద్ రెడ్డి, నీకు సరైన మొగుడు సాయి parthasarathi అన్న దొరికినాడు. దయచేసి అన్నను గెలిపించుకుందాం. ఆయనకి కేంద్రంలో కూడా నెట్వర్క్ ఉంది, మనకి ఏం కావాలో ఫండ్స్ చేస్తాడు. మన గ్రామం అభివృద్ధి చేసుకుందాం. ఇంకా ఒకటి అండర్ గ్రౌండ్ ట్యాంక్ తెస్తాం. అండర్ గ్రౌండ్ ట్యాంక్ నా ఇంటికి కట్టుకుంటా. దాన్ని టీజీ వెంకటేశ్వరతో పోయి 32 లక్షలు తెస్తే ఆయన పదవీ కాలం అయిపోయింది దానికన్నా నన్ను బునాది దోగి ఒక 2 లక్షలు ఖర్చు పెట్టుకున్నాను దానికి టీడీపీ. ఇంత దుర్మార్గమైన ఎమ్మెల్యే నా ఇంటి అదే మీనాక్షి నాయుడు అయితే ఎవరోలే గ్రామానికి చేస్తాడు సర్పంచ్ అని చెప్పిన టైం కూడా ఉంది. మీనాక్షి నాయుడు అన్న నీకు ఆ మాట రాదు కదా, నువ్వు దుర్మార్గుడు అని ఆలోచన ఉండదు నీకన్నా. సర్పంచ్ నా గ్రామానికి నాన్న అధిపతి, నువ్వు ఎవరు చెప్పేదానికి నా గ్రామానికి నాన్న అధిపతి. నా తలుసుకుంటే మరి ఏం, నన్ను అన్నిటికీ రెడీ, నన్ను అన్నిటికీ రెడీ, సచ్చేదానికి రెడీ, చంపేదానికి రెడీ. దయచేసి ప్రజలకు ఉపయోగపడే పని చేయి, చేసే సంతోషం పడు. నువ్వు మంచి పని చేసే మా కూడా సంతోషం పడతాం, నిన్ను తిట్టుము. నా ఆవేదన నా గొత్తు, నన్ను ఎంత నలిగిపోయినాను ప్రతి ఒక్కదానికి, నన్ను ఎంత ఇబ్బంది పెట్టినారన్నా ప్రతి ఒక్కదానికి. వాడు డెవలప్ చేస్తున్నాడు ఊరు, మీరేం ఆత్ర పీకుతారా, మీరేం చేస్తారు వాళ్ళ పార్టీ వాళ్ళని? అరే మంచి పని చేసే సంతోషించాలయా. ఇంత మరి ఇది సమస్య. ఇది అన్నగారు చాలా మంచి వ్యక్తి, మంచి వ్యక్తి parthasarathi అన్నగారు. ఒక వాల్మీకులకే కాదు, వాల్మీకులు ఓటేస్తే గెలుడు. అన్ని కులాలు మన బీసీలు, మనము మనలో సీము రక్తము అంతా ఉంటే మనము మన బీసీ అభ్యర్థిని గెలిపించుకుంటే తరతరాలుగా ఆ బూర్జువా భూస్వాములను మనం అణుదొక్కల్లా. ఇప్పుడు ఇట్లా parthasarathi గెలిపించుకుంటే మన అట్లా వాళ్ళంతా మీరు ఎంత పోయి పక్కలో కూర్చుంటారు, వాళ్ళతో ఎవరు కూర్చుంటారు? మామే కూర్చుని చేత మీ ఎట్లా కూర్చున్నారా? దయచేసి దీన్ని దృష్టిలో పెట్టుకోండి. రేపు జరిగిపోయే ఎలక్షన్లోన కమలం పువ్వ ఒకటి సైకిల్, కమలం పువ్వ సాహెబులు కూడా ఇటు చాలా 240 ఓట్లు ఉండవనా అందరూ కూడా పిలిచి కట్టుకుని చెప్పినాను. మీకేం ఎవడో ఒకడు పాతది నీ మీద విడుదల చేసాడు అది వీడియో, అది పాత్రనాయన ఇది కాదు తప్పది అని వాళ్ళందరికీ చెప్పినాను. వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా వేస్తారు. మీ వాళ్ళ సాహెబులు కూడా ఏం కావాలా, వాళ్ళకన్నా శ్మశానంకి ప్లేస్ తీసేసినాము ఇంతకుముందు. నువ్వు వాళ్ళకి గర్ణ కట్టుకునేదానికి కాంపౌండ్ బండ్లకి బండ్లు నా బండ్లు పాతుకుంటే కూడా బాగుంటుంది. వాళ్ళకు సాయం కూడా అది సాయం చేయాలా. దయచేసి అందరూ ఈడు మా తెలుగుదేశం కార్యకర్తలు రక్తానికి రక్తము చిందించి పోరాడే వాళ్ళు నా వెనక అట్లా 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 అలా టాప్ నా వెనక పెట్టుకోను. నువ్వు వెళ్ళిపో అంటాను, నువ్వు వెళ్ళిపో. మనిషి అనుకోండి, మనిషిని ద్రోహం చేసేవాడు నా వెనక్కి పెట్టుకోను. ప్రాణం ఇచ్చే ఒక్క కార్యకర్తకి అన్యాయం జరిగితే అడుగు, ఒక్క పోలీసు వ్యక్తి తానల్లి ఏటి ఈగ వాళ్ళని లేను నన్ను, ఈగ కూడా వాళ్ళని లేను నన్ను. నా నచ్చిపోయిన నా కార్యకర్తలను కాపాడుకుంటున్నాను, నాది నా ధైర్యం నాది. అందుకోసమే నన్ను నమ్ముకొని వాళ్ళు ఉండారు, వాళ్ళు నమ్ముకొని నానున్నాను. నువ్వు రేపు ఖచ్చితంగా గెలుస్తావు. గెలిచినాక మా గ్రామాన్ని ప్రత్యేకంగా దృష్టి పెట్టి, మా గ్రామాలపైన దృష్టి పెట్టి మేము అడిగిన పనులను నువ్వు చేస్తావని కోరుకుంటూ ఇంతటితో నా చెరువు తీసుకుంటున్నాను. ఇప్పుడు గౌరవనీయులు parthasarathi అన్న గారు, మిత్రపక్షం అభ్యర్థి, మిత్ర.